ప్రాబ్లం ఉంటా అన్నాను. కౌన్సిలర్ హైదర్ ఉన్నారు కదా, తను వచ్చి మా ఆయనకి హెల్త్ బాగలేకుండా అయిపోయి సిఎంసిలో అడ్మిట్ చేయాలి అని చెప్పినప్పుడు అక్కడ డబ్బులు కడతాను అని వచ్చి నాకు ఏదైనా షూరిటీ పెడితే నేను కడతాను అని చెప్పిన దానివల్ల నా నా దగ్గర నగలు ఉండడంతో నేను ఆ నగల్ని వచ్చి ఇచ్చినాను. తర్వాత ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చి వెళ్ళి నగలు అడిగితే డబ్బులు ఇచ్చేసి నా దగ్గర నగలు తీసుకొని పో అని చెప్పినాడు. తర్వాత నాకు నేను గ్రూప్ సమైక్యలో ఉండడం వల్ల నాకు గ్రూప్ లోన్ వచ్చింది. నేను తీసుకొని పోయి అతని దగ్గర తీసుకున్న డబ్బును నేను ఇచ్చేసి నా నగలు నాకు ఇవ్వమని అడి అడిగితే నెల రెండు నెలలు ఇట్లా అట్లా అనేసి ఇప్పటి వరకు కూడా నాకు నగలు ఇవ్వకుండా నేను గ్రూప్లో ఆ డబ్బులు నేను కట్టలేను, నేను కట్టలేని పరిస్థితి అది, మా ఆయన కూడా చనిపోయినారు, నా వల్ల కట్టేదానికి అయ్యేలేదు అని చెప్తే కూడా రేపు ఎల్లుండి నెల రెండు నెలలు అనేసి గత మూడు సంవత్సరాలుగా నాకు నగలు ఇవ్వకుండా నేను ఇచ్చిన డబ్బులు ఇవ్వకుండా నాకు చాలా ఇబ్బందులు పెట్టించినాడు. తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ వచ్చి నాకు వాలంటీర్ జాబ్ తీసిచ్చినాడు. తీసిచ్చిన తర్వాత ఆ వాలంటీర్ జాబ్ని ఒక ఇదిగా తీసుకొని ఎట్లంటే అట్లా మాట్లాడేది, బిహేవ్ చేసేది. అసలు ఏదో సమ్ వర్క్ ఉంది, ఎవరికో హెల్త్ బాగాలేదు, వాళ్ళ దగ్గర పోయి ఫోటో తీసుకోవాలి, నాకు ఒక వాలంటరీ తోడు కావాలి, వాలంటరీతో వెళ్ళి నేను వాళ్ళ దగ్గర ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పి నన్ను పిలుచుకొని వెళ్ళి అక్కడ ఎంత అసహ ఎంత అసహ్యంగా ప్రవర్తించినాడో అసలు నేను అది చెప్పలేను అసలు. తర్వాత నేను వచ్చి సరే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అంటే మాది గవర్నమెంట్, నువ్వు వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ ముందరే నేను నిన్నేమైనా చేసినా కూడా నన్ను అడిగే నా కొడుకు లేడు అనేసి అంత అసభ్యంగా మాట్లాడినాడు. ఇంకా బయట ఎక్కడైనా ఇట్లాంటి విషయాలంతా ఏదైనా చెప్తే నువ్వు ఒంటరిగా ఉంటావు, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేనేం చేసినా అడిగే నా కొడుకు లేడు అనేసి అంత ఇదిగా మాట్లాడి బయట ఏదైనా చెప్తున్నావంటే నీ పిల్లలు ఉండరు నువ్వు ఉండరు అనేసి నన్ను భయపెట్టించినాడు. సరే నేను ఇంకా నా పిల్లల వల్ల నేను ఇంకా ఎవరికి ఏమీ చెప్పుకోలేక నేను గమ్మున ఉండిపోతే ఇస్తాను అంటే ఎక్కడ ఎక్కడ ఇచ్చుకుంటావో ఇచ్చుకోపో, ఒక యాభై వేలు నావి కావు అనుకుంటే ఎవడు వచ్చి నా బొచ్చు పీకలేడు ఇట్లా మాటలంతా మాట్లాడుతా అన్నాడు. అది కాకుండా నేను కంప్లైంట్ ఇస్తాను అని చెప్పిన దానివల్ల కౌన్సిలర్ హైదరు వాళ్ళ అక్క ఇద్దరు వచ్చి మా ఇంట్లో నన్ను మా అక్కని ఇద్దరిని కొట్టి ఎట్లంటే అట్లా అసలు డాష్ అనే మాట తప్ప వేరే మాట మాట్లాడడం లేదు వాడు.
ఎట్లా అంటే లంజా అనే మాట తప్ప ఇంకా వేరే మాటే వాడి నోట్లో నుండి రావట్లేదు. అట్లాంటి మాటలంతా మాట్లాడి ఇది చేస్తా ఉంటే నాకు ఇంకా బతకాలనే అనిపించట్లేదు. అసలు వాడు అందరికీ చెప్తా అన్నాడు, నా దగ్గర డబ్బులు ఉంది లక్ష కాకపోతే అర్థం కాకుండా ఈ బతుకు బతికేదానికన్నా చచ్చిపోవడం నయం అనేసి నేను నిన్న సూసైడ్ చేసుకుందాము అనేసి నేనే సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాను. వాడు పెట్టిన హరాస్మెంట్కి అసలు ఎప్పుడూ చచ్చిపోవాలి, నా పిల్లల కోసం నేను బతుకుతా అన్నాను. ఇప్పుడు వాడు అది కాకుండా ఆడిపోయి చెప్పుకుంటావో చెప్పు, ఎవరు ఏదైనా ఒక టూ డేస్ మాట్లాడతారు, లేకపోతే ఒక పది రోజులు మాట్లాడతారు, తర్వాత వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు వాళ్ళు బిజీ అయిపోతారు, తర్వాత నీ గురించి మాట్లాడేవా యా నా కొడుకు వచ్చి మాట్లాడతాడు అని అడుగుతా అన్నాడు. కాబట్టి నేను మీడియా ద్వారా ఏదైనా నాకు న్యాయం చేయాలనేసి, వాడి ద్వారా నాకు నా పిల్లలకి ప్రాణహాని ఉంది అనేసి ఏదైనా నాకు హెల్ప్ జరుగుతుంది అనేసి నేను మీడియా ముందు వచ్చి మాట్లాడతాను. ఇప్పుడు లోన్ అక్కడ వచ్చి వన్ రూపీకి ఇస్తారు, నేను అది చెప్తున్నాను. తర్వాత ఇంకా నాకు హస్బెండ్ కూడా లేరు, ఆ లోన్ నేను కట్టలేను, నువ్వు నాకు డబ్బులు ఇచ్చేస్తే నేను ఆ నగలు తీసుకుని, నువ్వు నాకు నగలు ఇచ్చేస్తే ఆ నగలు తీసుకెళ్ళి నేను బ్యాంక్లో పెట్టేసి ఆ లోన్ నేను క్లోజ్ చేసుకుంటాను. నా దగ్గర ఉన్నప్పుడు నేను ఆ నగలకి తీసుకెళ్ళి ఏదో కొంత కట్టుకొని ఆ నగలు నేను తీసుకుంటాను అని చెప్తే, దానికి ఇవ్వకుండా నేను బయట నుండి ఆ లోన్ కట్టేదానికి ఎంత ఇబ్బంది పడతా అన్నానో నాకు తెలుసు. అది చెప్తే కూడా ఒప్పుకోవట్లేదు.
అని మర్యాదగా మాట్లాడుతూ ఉన్నాను కదా, మీరు మాత్రం రావే పోవే అని మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు అట్లా హైదరు అలా మాట్లాడితే బాగుండదు బా, ఏదైనా విషయం ఉంటే చెప్పు అట్లా అని చెప్పిన దానికి నాకు బాగా పట్టుకుని కొట్టేస్తున్నారండి. ఇక్కడంతా ఇప్పుడు కూడా వాతులు ఉన్నాయి, లేడీస్ ఎవరైనా ఉంటే చూపిస్తాను నేను కావాలంటే. వీళ్ళంతా కొట్టినాడు, ఇవంతా ఇదంతా కొట్టినారు, దెబ్బలు తగిలింది, సుస్తుగా ఉంది తెల్లారి నుంచి నాకు కూడా దెబ్బలు పడింది. మా పాపకైతే లోపల పోయి కొట్టేస్తున్నాడు. వాళ్ళ అక్క ఉంది కానీ వాళ్ళ అక్క కూడా ఉందండి దాంట్లో, వాళ్ళ అక్క ఉంది కానీ వానికి సపోర్ట్ చేసి మమ్మల్ని కొట్టే వదులుతా ఉంది కానీ మేము తోసేకపోతే కూడా ఆ పాప ముట్టుకోనికి ఇవ్వడం లేదు. అట్లని కొట్టేస్తున్నారు. తర్వాత మా అబ్బాయిని ఫోన్ చేసి రమ్మని నేను పిలిస్తే వాళ్ళు వచ్చే కుందికి వాళ్ళ వాళ్ళంతా వచ్చి ఏదైనా ఉంటే మ్యాటర్ మాట్లాడుకుంటాం లేండి తెల్లవారితో పోండి అని చెప్పేసి మమ్మల్ని పంపించేస్తున్నారు కదా. వాడి మనసులో వేరే ఉద్దేశం పెట్టుకొని కావాలని సాధిస్తూ ఉన్నాడు.
చూసుకుంటాను అంటాడు. కానీ ఎప్పుడు లేకపోతే ఎప్పుడైతే కూడా నా కొడుక్కి నా బిడ్డలకి వానితో తలకాయ నొప్పే మాకి. ఏమన్నా నా బిడ్డలకి అయిందంటే వాడే.
ప్రాణహారం ఉందండి.
నా పేరు కరీముల్లా. ఇట్లా హైదర్ అనే వ్యక్తి మా ఇంటి పక్కలోనే ఉంటాడు. ఇట్లా వచ్చి మా అక్కని హెరాస్మెంట్ చేసి ఇంట్లో దూరి కొట్టడం వల్ల మా అక్క బాధను భరించలేక మా అక్క సూసైడ్ చేసుకుని సూసైడ్ చేసుకున్న ఇంట్లో అయితే పడిపోయింది. అందుకని మేము ఇప్పుడు హాస్పిటల్లోకి అయితే తీసుకుని వచ్చి అయితే మేము అడ్మిట్ అయితే చేసినాము. ఇంకోటి ఏమరా అంటే లక్ష రూపాయలు కాదు పది లక్షలు అయిపోయి నేను ఎవరెవరికి డబ్బులు పంచాలా ఏమేమి చేయాలో అంతా చేస్తాను, రాత్రిలో మీ అక్క ఒకటే ఉంటుంది కదా, నేను ఇంట్లోకి దూరి ఇంకా చంపేస్తాను అని బెదిరింపులు అయితే ప్రెజర్ అయితే ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఏం రా అంటే ఆయన తరపు నుండి మా ఫ్యామిలీకి కానీ, మా అక్కోళ్ళకి కానీ, మా పెద్దలకు మా పెద్దక్కలకు కానీ ఆయన తరపు నుండి మాకేం కొంచెం ఇది జరిగినా కూడా దీనికి కారణం అంతా ఆయనే అని నేను మీడియా తరపున తెలియజేసుకుంటున్నాను.